పింఛను పెంచింది లేదు. పింఛను ఎంత ఇస్తాను నాన్న? ఇచ్చిందా? ఇచ్చిందా? అదే పింఛను పెంచింది లేదు, ఆశపడితే మోసమాయే. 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 కోరి చేసుకున్న మగడు ఎగిరగిరి తన్నినట్లు, కోరి చేసుకున్న మగడు ఎగిరగిరి, అరే కోరి చేసుకున్న మగడు ఎగిరగిరి తన్నినట్లు. అడగ మాటలల్లి దాడులకు దిగుతున్నారు. వద్దురా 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 నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన. రామన్న ట్రాక్టర్ సెంటర్కు చేరుకున్న అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. దొంగ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి, అవునా కాదా? వాడు దొంగ కాదు, లంగ కాదు, లొట్ట పీసు కాదు. వాడు ఈ మధ్య కిషోర్ అన్న వానికి అద్భుతమైన పేరు పెట్టిండు. దొంగ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పేరు పెంట. దొంగ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి అన్న, వాడు ఓటుకు నోటుకు ఏంటిదే ఏంటిదే? ఇప్పుడు మీరే చెప్పాలి. ఓటుకు నోటు గట్టిగా చెప్పాలి. ఓటుకు నోటు, ఓటుకు నోటు, లొట్ట పీసు, లొట్ట పీసు. అరే ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరు పెంట. ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరు పెంటి. ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరు పెంటి. ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరు పెంటి. భయ్యా భయ్యా గిటున్నోళ్ళు పాటింటురా లేకపోతే ఇంకేటన్నా మనసు పెట్టిరా? వినపడుతుంది కదా, వినపడుతుంది కదా? మరి ఇంత సత్తాగుంటే ఎట్లా? ఓటుకు నోటు. మనం ఏం తప్పు చేయకపోయినా వాడు కడుపుల పేగులు తీసి మెడలకేసుకుంటాడట, కనుగుడ్లు తీసి కోలి గోలి గోటీలు ఆడుకుంటాడట. ఇప్పుడు వాడిని మనం ఆడుకోవాలి. రైతు బంధు ఇయ్యనందుకు, మహాలక్ష్మి పథకం ఇయ్యనందుకు, రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచుతా అని మాయ మాటలు చెప్పి ఓట్లు దండుకున్నందుకు మనం ఆడుకోవాలి. ఓకేనా? ఓకే కదా? అరే రెండు మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరుతుంట. రెండు మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఇగో ఇగో గట్లాంటి బద్మాష్ గాంధీ నా నోటి ఛానల్ అంటే చాలా ఇజ్జత్ అవుతుందన్న. మీరే అనాలి, రెండ మాటలు చెప్పే అంటే మీరే అనాలి, రెండ మాటలు చెప్పే, రెండ మాటలు చెప్పే.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి
పైన వాళ్ళు అంటలేరు మా వాళ్ళు. మా సునీత కనాలి, మా మసూన సార్ పెద్ద మనిషి దీనిలోలుగా ఉన్నాడు, ఆయన కాలి గోటికి కూడా సరిపోడు రేవంత్ రెడ్డి. అవునా కదా?
అంతే.
రెండ మాటలు చెప్ప, రెండ మాటలు చెప్పే.
రేవంత్ రెడ్డి.
ఓటుకు నోటు, ఓటుకు నోటు, చంద్రబాబుకు చచ్చువు నీవు, చంద్రబాబుకు, చంద్రబాబుకు. రెండు మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన కోరుకుంటే, రెండు మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన కోరుకుంటే, రెండు మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన కోరుకుంటే, రెండు మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన కోరుకుంటే. ఉచిత బస్సని పథకాన్ని తెచ్చావు, అమ్మల కాలకు కొట్లాట పెట్టావు, అమ్మల కాలకు కొట్లాట పెట్టావు, అమ్మల కాలకు కొట్లాట పెట్టావు. ఉచిత బస్సని పథకాన్ని తెచ్చావు, అమ్మల కాలకు కొట్లాట పెట్టావు, అమ్మల కాలకు కొట్లాట పెట్టావు, అమ్మల కాలకు కొట్లాట పెట్టావు. రెండు లక్షల రుణమాఫీ అన్నావు, అయిందా?
అవునా?
రెండు లక్షల రుణమాఫీ అయిన వాళ్ళందరూ చేతులు ఎత్తరన్న ఎవరన్నా?
కాలే కాలే.
మరి ఎవనికి రాబాయి నువ్వు చేసింది? నీ ముగ్గురు అన్నదమ్ములకు నలుగురు అన్నదమ్ములకు తప్ప ఎవరికన్నా చేసిందా? అగో రెండు లక్షల రుణమాఫీ అన్నావు, రైతన్న మెడకేమ ఉరితాడు వేశావు, రైతన్న ఉరితాడు వేశావు. రామన్న వేదిక వద్దకు రాబోతున్నాడు. గట్టిగా జోష్ ఉండాలి అందరిలో, ఇంత సప్పకుంటే కుదరదు. మొన్న మన మీద దాడులు చేపించినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి లాగులు తడవాలి, తడవాలా తడవద్దా? అరే దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదామా? ఏ జాతరకు పోవాలి?
గులాబీ జాతర.
గులాబీల జాతరకు పోవాలి. పొద్దుకు మూడు సార్లు మూడు పెగ్గులేసి ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. గట్లంటే ఆయన గుండెల మీద కొట్టాలి. నల్లగొండ గడ్డ మొత్తము గులాబీల జెండా ఎగరాలి స్థానిక ఎన్నికలలో, అవునా లేదా? ఒకసారి నిజంగా ఎగురుతుంది అనుకున్న వాళ్ళందరూ జెండాలన్నీ పైకెత్తురన్నా. ఈయన మాట చెప్పి మళ్ళీ అడుగు పోగానే మళ్ళీ అడుగు తిరుగుడు కాదు, వాడు ఆశ పెడతాడు. మీరు ఏమన్నా అనుకోరన్నా, మళ్ళా వచ్చే ఇరవై ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీనే ఉండబోతుంది తెలంగాణలో. ఇట్టించి అటు పోదాం అనుకున్న వాళ్ళు కూడా బ్రేకులు వేసుకొని కూర్చున్నారు. ఆడ రేవంత్ రెడ్డిది ఏం నడుస్తలేదుగా, ఓకేనా? హరే దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా, దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదామా, దారండా మాటల రేవంత్ రాన్ని తొక్కి పడుదామా, మన నల్లగొండ రైతు ధర్నకు మద్దతిద్దామా. దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదాం, గులాబీల జెండా పోదామా. దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదాం, గులాబీల జెండా పోదామా. దెబ్బకు సంచి చేతుల జెండా. ఇగో అందరు గట్టిగా జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్. అన్నా అన్న అందరు దయచేసి కూర్చో. హలో అన్న, దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
ఏ కూర్చోండి, మీరు కూర్చోండి, లేకపోతే దీపండి డాన్స్ మీద కూర్చోండి ప్లీజ్, కూర్చోండి మీరు. ఇట్లైనా మీరు ఇట్లా ఇటు నుంచి కేటీఆర్ గారు సంజయ్ ప్లీజ్, మీ దండం పెడతా ప్లీజ్ ప్లీజ్. సందు లేకపోతే కేటీఆర్ గారు ఎట్లా వస్తారు వేదిక మీదకి? జరగండి, కొంచెం జరగండి ప్లీజ్. అటు వేకెట్ చేయండి. వెంకటనారాయణ గౌడ్ గారు అక్కడ సంధియండి. అంజానా నీ దండం పెడతా ఇట్లా రావే, మేము నిలబడ్డాం కదా ఇక్కడ, మళ్ళీ నువ్వు వచ్చి దాన్ని జరిపితే ఎట్లా? జరుపు, ఏమనుకో కొంచెం ఆయనకు సంధి అండి, అక్కడ క్లియర్ చేయండి. స్వామి యాదవ్ కొంచెం అలా జరుపు, వెనుకోవడం జరుపు, ఏం కాదు, ఈ మొహమాట పడితే కాదు జరుపు. అన్న మీరు కూర్చోండి చైర్మన్ సాబ్, ఏ కూర్చోండి మీరు అన్న, మీరు అటు జరగండి, వాళ్ళ మీద పడకూరి. కూర్చో అన్న, కూర్చో ప్లీజ్, కూర్చో ప్లీజ్ అన్న, కూర్చో రంగన్న, కూర్చో కూర్చో కూర్చోరా, కూర్చో మీరు కూర్చోండి, కూర్చోనా, డిస్టర్బ్ చేయకండి. ఇది గట్టిగా ఉందో లేదో ఇంతమంది ఎక్కినా ఆయన వచ్చినాక కూల్చి చదివిపోతారు ఆయన మీద దండం పెట్టి. జర కూర్చోరు, అందరు సహకరించండి. అక్కడి నుంచి వెకెట్ చేయండి, కొంచెం దింపండి, ఏం కాదు, అక్కడ దింపండి. బాయ్ సాబ్ ఎన్నుకున్నాను ఎన్నుకున్నాను, నువ్వు మీదికి రా, మీదికి రా, ఇక్కడ ఫ్రీ చేయి కొంచెం, అక్కడ ఫ్రీ చేయి, ఏం కాదు ఏం కాదు, ఇక మనోళ్ళే అర్థం చేసుకోవాలి తప్పదు. ఇక ఇక దండం పెట్టు దశకం పెట్టు అర్థం చేసుకోవడం చేయమని తప్పదు. కొంచెం సంధి మనం వచ్చిండు దండేసిరు దిగుతుండు, బత్తాయిలతో దండేసిరు ఇప్పుడే. కొంచెం జరగ, మళ్ళీ మీరు అందరూ ఎందుకే సార్ని రానియమంటే మీరు కొంచెం జరగాల్సి వస్తుంది, ఇక్కడ కూర్చోవాల్సి వస్తుంది అన్న.
ఆ కార్నర్ మీద ఎక్కువ మంది అవుతుర్రా నాయన, జరుగురి మీ దండం పెడతా. ఇలా జరిపాయి బాలరాజు, ఏ బాలరాజు గీడ గీడ వీళ్ళు ఎందుకే గీడ ఎనుకోలేరు అన్న, మీరు జరగరాదు తమ్మి. ఆడ కేటీఆర్ వచ్చే ప్లేస్ ఎందుకు మీరు ఆడ ఈ పైన కూర్చుంటే కిరీటం ఇయ్యరా నాయన, ఈ పైన కూర్చున్న వాళ్ళకి ఏం కిరీటం పెట్టారు. ఇప్పుడు సహకరించరు, దండం పెడతా అన్న. ఏ స్వామి వెనక జరిపాలని, వెనక జరప. గోన కూసో, గోన నువ్వు కూసో, లేకపోతే అన్నం తీసుకురా, లేకపోతే కిందికి పో. ఫ్రీ చేయండి కొంచెం, ఫ్రీ చేయండి అన్న. అందరు మాట్లాడిరా, అందరు మాట్లాడిరా. నిరంజన్ రెడ్డి, జగదీష్ అన్న, కేటీఆర్ ముగ్గురే. నువ్వు మాట్లాడకపోతే ఇక అయిపోయింది, లేదు ఇప్పుడు లేదు, ముగ్గురే. ఆయన వచ్చినాక కుదరదు అన్న, ఇక నువ్వు ముందు మాట్లాడు. బడుగులింగ యాదవ్ గారు మాట్లాడలేదు, వాళ్ళ తరపున దండం పెట్టారు. అందరికి ఒకసారి లేచి నువ్వు మాట్లాడినట్టే ఇక, ఎందుకంటే పెద్ద మనిషి వచ్చినాక ఇక తప్పదు, అర్థం చేసుకుని దండం పెడతా కూర్చో అన్న. మేడం మీరు కొంచెం మీరు కొంచెం ఆయన వచ్చినప్పుడు ఆయన నలుగురు వచ్చి మీద పడతారు, తర్వాత మమ్మల్ని అనొద్దు. అరే మీరు కూర్చోకుంటే ఏం కాదా, మీ దండం పెడతారు, జరుగురా, మీ దండం పెడతా అంటే ఇప్పుడు ఎందుకే మళ్ళీ తర్వాత బాధనా కిషోర్ గారు ఇట్టన్నాడు అట్టన్నాడు అని చెప్పి జరుగురు జరా.
అన్నా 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 కిషోర్ అన్నా,
కష్టం కష్టం, మెట్టు మెట్లు లేవు.
అందరు ఒకసారి గట్టిగా జై తెలంగాణ, జై తెలంగాణ.
కేటీఆర్ కూర్చోవాలంటున్నా.
రామన్నకు గట్టిగా జెండాలన్నీ పైకెత్తి స్వాగతం చెప్పాలి. హరే జపకు సంచి చేతుల జెండా జాతర పోదమా, రైతుల ధర్నకు పోదమా. భలే జపకు సంచి చేతుల జెండా జాతర పోదమా, రైతుల ధర్నకు పోదమా. జపకు సంచి చేతుల జెండా, జపకు సంచి, జపకు సంచి, జపకు సంచి. ఈరోజు ఉమ్మడి నల్లగొండ జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించినటువంటి జగదీశన్న నాయకత్వంలో పెద్ద ఎత్తున వేలాదిగా తరలి వస్తున్నటువంటి నాయకులకు, పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ భూపాలన్న
ఒక్కడే జగదీష్ జగదీష్ అన్న, నిరంజన్ రెడ్డి గారు, కేటీఆర్ గారు ముగ్గురు ఉన్నారు, ముగ్గురు మాట్లాడతారు.
ఓకే అన్న పాట పాడమంటుండే.
టూ టూ మినిట్స్ ఇంట్రడక్షన్ అంతే, నలభై నిమిషాలే ఉంది కాబట్టి.
జై తెలంగాణ.
ఏ పాటలు బంద్ చేయరా, పాటలు బంద్ చేయండి, ఒక నిమిషం పాటలు బంద్ చేయరా, ఆగండి.
ఓకే
నలభై నిమిషాలే ఉంది రెండు గంటల కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి, మహాధరణను ఉద్దేశించి మాజీ మంత్రివర్యులు, ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత, సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
దయచేసి డాన్స్ మీద ముందట ఉన్న వాళ్ళు జరగాలి. సార్ కేటీఆర్ గారిని తీసుకోవాలి, కేటీఆర్ గారిని తీసుకోవాలి. మీరు అక్కడనంతా పైకి వచ్చారు, పక్క జరుగుంది. డాన్స్ మీద రావాల్సిన వాళ్ళు రానియండి. పెద్దలు, తెలంగాణ రాష్ట్రానికి ఆశాకిరణం, రేపటి తెలంగాణ భవిష్యత్తు కేసీఆర్ తెలంగాణను తెస్తే తెలంగాణను ప్రపంచానికి పరిచయం చేసిన మన యువ నాయకుడు కేటీఆర్ గారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నా. ఈ రైతు మహాధర్నాన్ని ఉద్దేశించి ప్రసంగించడానికి వచ్చిన పెద్దలు టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారికి పోరు బిడ్డ పోరుగడ్డ నల్గొండ జిల్లా రైతాంగం బిడ్డల తరఫున స్వాగతం, సుస్వాగతం. పెద్దలు నిరంజన్ రెడ్డి గారు, రాష్ట్ర మాజీ వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు, పెద్దలు కేసీఆర్ గారు రైతులకు జరుగుతున్న అన్యాయానికి పరిశోధన చేసి సరి సరైన పద్ధతుల్లో అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా కమిటీ అధ్యక్షులుగా నియమించిన పెద్దలు నిరంజన్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా స్వాగతిస్తూ, మిత్రులు ఎవరైతే ఉన్నారో డాన్స్ పక్కన అక్కడ స్వాగతం నిరంజన్ రెడ్డి గారికి దారిచ్చి తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వారితో పాటు వచ్చిన కమిటీ సభ్యులందరికీ కూడా గౌరవ మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు, రాష్ట్ర వ్యాప్తంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు కూర్చోండి, మీరు లేవద్దు, ముందర వారు కూర్చోండి.